రాయలసీమకి వెళ్దాం. రాయలసీమ అటు అధికార వైసీపీకి, ప్రస్తుతం ఇప్పటివరకు అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీకి, అలాగే ప్రతిపక్ష కూటమికి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా మారినటువంటి సిచ్యువేషన్. మొత్తం 52 నియోజకవర్గాలు ఉన్నటువంటి రాయలసీమలో ఈసారి ప్రచారం సాగినటువంటి తీరు, అలాగే ఓటర్లు మీద ఏ అంశాలు ప్రధానంగా ప్రభావితం చూపించాయి, ఈ అప్డేట్స్ అన్ని అందించడం కోసం, ఓవరాల్ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం రాజు మనకి తిరుపతి నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, ఎట్లా ఉంది సిచ్యువేషన్ ఇప్పుడు రాయలసీమలో? లాస్ట్ టైం ఉన్నటువంటి సిచ్యువేషన్తో కంపేర్ చేస్తే అప్పుడు వైఎస్ఆర్సీపీ ఏకపక్షంగా మొత్తం సీట్లు సొంతం చేసుకుంది. కేవలం ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మూడే మూడు స్థానాలకి పరిమితమైనటువంటి సిచ్యువేషన్. ఈసారి చాలా గట్టి ప్రయత్నం రెండు పార్టీల వైపు నుంచి జరిగిన సందర్భంలో ఓటర్ మీద ఏ అంశాలు ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండవచ్చు అంటే ఏం చెప్తారు?
అంటే ఖచ్చితంగా రాయలసీమలో నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి దాదాపుగా 2 నెలలుగా మనం గమనిస్తే ఖచ్చితంగా వైసీపీ బలంగా ఉన్నటువంటి రాయలసీమపై పట్టు సాధించేందుకు కూటమి ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోనే బీజేపీతో పొత్తు తర్వాత పెద్ద ఎత్తున ప్రచారాన్ని కూడా తీసుకెళ్ళింది జనంలోకి. ప్రత్యేకించి మేనిఫెస్టోను కానీ ఇతర అంశాలను కానీ చెప్పే ప్రయత్నం అయితే కూటమి చేసిన పరిస్థితుల్లో ఖచ్చితంగా 49 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి వైసీపీని ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా దెబ్బతీయాలన్నదే ప్రధాన లక్ష్యంగానే టీడీపీతో పాటు జనసేన, బీజేపీ ప్రయత్నం చేసింది. ప్రత్యేకించి ప్రచారం అంతా కూడా కేవలము వైసీపీ అభివృద్ధిని చూసి సంక్షేమాన్ని, అభివృద్ధిని ఎజెండాగానే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రతిపక్షము ప్రత్యేకించి వైసీపీని టార్గెట్ చేస్తూనే జనంలోకి వెళ్లే ప్రయత్నం చేసింది. ఈ 5 ఏళ్లలో ఏ రకంగా వైఫల్యాలు ఉన్నాయి, ఏ రకంగా ప్రజలకు సంక్షేమ పాలన అభివృద్ధించినటువంటి ప్రభుత్వము ఏ రకంగా అభివృద్ధిని విస్మరించింది, ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రిగా ఏమీ చేయలేదు అని చెప్పే ప్రయత్నం అయితే ప్రతిపక్షం చేసింది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు సంక్షేమాన్ని వివరించే ప్రయత్నం వైసీపీ చేస్తే అభివృద్ధికి సంబంధించి అంశాన్నే ఎక్కువ శాతము విపక్షాలు తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే,
అయితే ఈసారి ఖచ్చితంగా పోల్ మేనేజ్మెంట్లో ఖచ్చితంగా రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఓటర్లను ప్రభావితం చేసేందుకు అనేక రకాల ప్రభావాలకు ఇప్పటికే తెరతీసినటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకించి తిరుపతి జిల్లా తీసుకుంటే
అయితే రాజు, లాస్ట్ టైం మనం కంపేర్ చేసి చూస్తే 2014 కావచ్చు, 2019 ఎలక్షన్స్ కావచ్చు, కంపేర్ చూస్తే 80% ఓవరాల్గా స్టేట్ వైజ్ నమోదు కాలేదు. కానీ బట్ వేరాజ్ అనంతపురంలో 80% పైగా పోలింగ్ జరిగింది, హిందూపూర్లో 83% పోలింగ్ జరిగింది, చిత్తూరులో 83% పోలింగ్ జరిగింది. అంటే స్టేట్ యావరేజ్ కంటే కూడా ఇక్కడ అంతకు మించి అన్నట్టు పోలింగ్ జరిగినటువంటి సిచ్యువేషన్. అది ఈ 19లో అలాగే ఉంది, అలాగే 2014లో కూడా అలాగే మోర్ దాన్ 80% అయింది. ఈసారి కూడా ఆ స్థాయిలో ఓటర్లు సమాయత్తం అయ్యి ఉన్నారా? 80% దాటి పోలింగ్ ఈసారి కూడా కావచ్చా?
ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో ప్రచారానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో పోల్ మేనేజ్మెంట్ కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ హేమాహేమీలు పోటీలో ఉన్నారు, ఆయా పార్టీల అధ్యక్షులు పోటీలో ఉన్నారు కాబట్టి ఇతర రాష్ట్రాల్లో స్థిరపడేటువంటి, అంటే రాయలసీమ ప్రాంతము చాలా వెనుకబడ్డ ప్రాంతము, కరువు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం వలసలు వెళ్ళి ఉంటారు. కర్ణాటక ఒకవైపు, తమిళనాడు, మరోవైపు తెలంగాణకు. అంటే ఈ ప్రాంతాల్లో ఎవరైతే వలస వెళ్ళారో వాళ్ళందరినీ ఇప్పటికే ఆయా ప్రాంతాలకు పిలిపించారు కాబట్టి ఖచ్చితంగా పోల్ పర్సెంటేజ్ మాత్రం ఖచ్చితంగా 80% కంటే 2014-19 కంటే కూడా 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అభ్యర్థులు ప్రతిష్టాత్మకంగానే ఎన్నికలను తీసుకున్నారు, ఓటర్లను ప్రభావితం చేయడానికి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చి ఓటింగ్లో పాల్గొనడము, అట్లాగే తమకు అనుకూలంగా ఓటింగ్లో వేయించుకునే విధంగానే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పోల్ పర్సెంటేజ్ అయితే పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Okay
మరోవైపు ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగానే రాష్ట్రంలో ఎక్కడైతే 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 100% వెబ్కాస్టింగ్ చేయాలని ఈసీ నిర్ణయించిందో అందులో కేవలం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే 6 నియోజకవర్గాలు ఉన్నాయంటే ఒకవైపు పోల్ మేనేజ్మెంట్కు ఎంత ప్రాధాన్యత పార్టీలు ఇచ్చాయో అదేవిధంగా ప్రశాంతంగా పోలింగ్ రోజు ఏ రకమైనటువంటి గొడవలు జరగకుండా ఉండే విధంగానే పెద్ద ఎత్తున ఈసీ కూడా కట్టుదిట్టమైన ఏర్పాటు చేసింది. పారా పోలీస్ బలగాలను రంగంలో తిప్పింది.
okay
4 దశల్లో అంటే 4 రకాలుగా భద్రతను కట్టుదిట్టం చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా పోల్ పర్సెంటేజ్ను పెంచే విధంగానే ఈసీ ఏర్పాటు చేసింది. ఓటర్లు కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనేందుకు రాయలసీమ జిల్లాలో ప్రాధాన్యత ఇచ్చినట్టుగా మనకు తెలుస్తోంది.
right.